హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మెత్త మెత్తగా కమ్మకమ్మగా ఉండే రోడ్డు మీద బండి మీద దొరికే ఈ పకోడీ చేసి చూపిస్తానండి మన వీడియోలో. ఈ పకోడీ 10 నిమిషాల్లో ఈజీగా కమ్మగా తయారు చేసుకునే పకోడీ కొరకు ఈ ఉల్లిగడ్డలండి. ఒక కప్పుకు కొంచెం తక్కువ ఈ ఉల్లిగడ్డలను ఇలాగ మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా కోసుకోవాలి. ఇవి ఒక బౌల్లో వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఒక స్పూను, సరిపడా సాల్టు. ఇది సోడా అండి, వంట సోడా. వంట సోడా ఎక్కువ వేసుకుంటే మనకు నూనె ఎక్కువ పీల్చేసి తినబుద్ధి కాదు. కొంచెం ఒక స్పూను నూనె, హాఫ్ స్పూను పసుపు, ఇవన్నీ వేసేసుకొని ఈ ముక్కలను బాగా చితికిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవి బాగా విడివిడిగా చితికిపోయి మనకు ఉల్లిగడ్డలుల్లా బాగా వాటర్ వచ్చేసి ఇవన్నీ మసాలాలన్నీ కలిసిపోతాయి. ఇలా కలుపుకోవాలి, విడదీసుకోవాలి ఈ ఉల్లిగడ్డలను. ఇవి ఇలా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే ఉల్లిగడ్డలు తీసుకున్నామో అదే కప్పెడు శనగపిండి అండి, సరిపోతుంది, మనకు సరిపోని వచ్చేస్తుంది. ఈ శనగపిండి వేసేసుకొని ఒక 3 స్పూన్ల బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వేసుకుంటే మనకు పకోడీ పైన కరకరమని లోపల మంచిగా గుల్లగా వేగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ పోసేసుకొని ఇది మరీ జావగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పకోడీలు వేయనీకే ఎలాగ వస్తుందో పిండి అలాగ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడే మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఈ పిండితోటే ఈ పకోడీలు ఇలాగ వేసుకుంటే వస్తుందా లేదా అని చూసుకొని, రాకపోతే మరి ఇంత వాటర్ పోసి కలుపుకోవచ్చు. పొయ్యి మీద బాండి పెట్టి నూనె పోసేసుకుందాము. ఈ నూనెను ఎక్కువ మరగనీయకండి. కొంచెం నూనె వేగిపోయిన కాలిపోయిన తర్వాత మనం పకోడీలు వేసుకుందామండి. ఇదిగోండి, ఇలాగ చిన్న చిన్నగా వేసుకోవాలి. వేసుకుంటే అవి పొంగి బాగా లోపల గుల్లగుల్లగా వచ్చేస్తాయి. మరి పెద్దగా వేసేసుకుంటే మనకు లోపల అవి వేగవు, పిండి పిండి ఉంటాయి, పైన వేగిపోతాయి. మంట కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. పెడితే తొందరగా పైన వేగిపోతాయి, లోపల వేగవు. ఇలా పెట్టేసుకొని మీడియంగా మంట పెట్టేసుకొని ఇలాగ వేగనీయాలి. ఇవన్నీ పకోడీలన్నీ వేగిపోయిన తర్వాత నేనైతే ఇలా జాలి గంటలు వేసేసుకుంటా, నూనె వెళ్ళిపోతుంది అని. మనకు నూనె ఉంటే ఏవైనా సరే తినాలి అంటే తినబుద్ధి కాదు కదండి. ఇలా నూనె వెళ్ళిపోతుంది. వేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. వేసుకొని మరొక వాయి కూడా వేసేసుకుందాము.
ఇలా వేసేసుకుందాం. ఈ పకోడీలు చలికాలం, వానకాలం ఈజీగా తొందరగా ఒక 10 నిమిషాల తయారు చేసుకోవచ్చండి. మనకు సలసలగా ఉన్నప్పుడు ఇవి వేడివేడిగా కమ్మకమ్మగా తినాలి అనిపిస్తుంది కదా, తొందరగా అయిపోయే వంటకం. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయినవి. ఇవి కూడా వేసేసుకొని ప్లేట్ల మనం ఇంకా తినేయడమే. చాలా వేడివేడిగా చాలా కమ్మకమ్మగా ఉంటాయి కదండి ఈ పకోడీలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఈ పకోడీ మీకు నచ్చితే కొత్తగా మా ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని, పాతవారైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగా లోపల కూడా ఉడికిపోయినవి, పైన కరకరమని చాలా కమ్మగా ఉంటాయి ఈ పకోడీ. ఇలాగే చేసుకోండి మీరు కూడా. చాలా తొందరగా అయిపోయే ఈ వంటకం చాలా టేస్టీగా కూడా ఉంటుంది.